ప్రపంచంలో అనేక దేశాలు మాకు స్వాతంత్రం కావాలని చెప్పి కొట్లాడుతూ ఉన్నాయి. అదేవిధంగా పాలస్తీనా కూడా తన జాతి రక్షణ కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉంది. అమెరికా సామ్రాజ్యవాదం యొక్క అండతోని ఇవాళ ఇజ్రాయెల్ అనే దేశము మొత్తం పాలస్తీనా ప్రజల మీద, ముఖ్యంగా మహిళల మీద, పిల్లల మీద విపరీతంగా దాడి దాడి చేసి, యుద్ధం చేసి దాదాపు అరవై వేల మందికి పైగా ప్రాణాలు తీశారు. అట్లాగే ఒక తొమ్మిది వేల మందిని మాయం చేసిండ్రు. దాదాపు ఒక లక్ష యాభై వేల పై పైన మందికి గాయాలు చేశారు. హాస్పిటళ్ళు, స్కూల్ నుంచి స్కూళ్ళు టార్గెట్ చేస్తూ చంపుతూ ఉన్నారు. మరి ఒకప్పుడు ఇజ్రాయెల్ దేశం అనేటువంటిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తర్వాతనే ఏర్పడ్డది, అంతకుముందు లేదు. కానీ పాలస్తీనా ఉన్నది. వాళ్ళ దేశంలో, వాళ్ళ భూభాగంలో, వాళ్ళ యొక్క జీవితాలతోని, ప్రాణాలతోని ఇలా అమెరికా యొక్క మద్దతుతోని ఇజ్రాయెల్ చేయడం చాలా దుర్మార్గం. ఒక దిక్కు యేసు ప్రభు శాంతి దేశం అని చెప్పి ప్రకటించి ఇవాళ శాంతికి విఘాతం కలిగించేటువంటి చర్య నడుస్తూ ఉంది. కాబట్టి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా రోజు లక్షల మంది, వేల మంది ఈ పాలస్తీనాల ప్రతిఘటన పోరాటానికి మద్దతు తెలుపుతూ ఉన్నారు. అదేవిధంగా ఐఎఫ్టియు కూడా ఈ యొక్క పోరాటానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. అట్లాగే పాలస్తీనా ప్రజల సమస్యల పరిష్కారం కావాలని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా ఈ యొక్క పాలస్తీనా ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ పాలస్తీనా ప్రతిఘటన వర్ధిల్లాలని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ అమెరికా సామ్రాజ్యవాదం తన వైఖరి మార్చుకోవాలి, లేకుంటే ప్రపంచ కోప ప్రపంచ ప్రజల కోపాగ్నికి బలికాక తప్పని చెప్పి ఐఎఫ్టీగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. పాలస్తీనా దేశాన్ని కూడా ఇవాళ దాదాపు నూట యాభై దేశాలు గుర్తిస్తూ ఉన్నాయి, అదొక స్వతంత్ర దేశంగా అని చెప్పి గుర్తించాలని చెప్పి. కానీ అమెరికా మాత్రం చాలా మొండిగా వివరించడం దుర్మార్గం. కాబట్టి ఏదైనా ఎక్కడైనా న్యాయమైన సమస్యల కోసం ఉద్యమాలు, పోరాటం జరిగితే దానికి ఐఎఫ్టీ మద్దతు చేస్తుంది. అందులో భాగంగానే పాలస్తీనా ప్రజల యొక్క ప్రతిఘటన పోరాటం విజయవంతం కావాలని చెప్పి ఐఎఫ్టీగా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.